జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. Welcome to NewsAkhanda. నేను మీ కస్తూరి శ్రీధర్. మిత్రులారా, మన దేశంలో మత మార్పిడి అనేది ఒక మాఫియా లాగా తయారైపోయింది. మాఫియా లాగా తయారవడం కాదు, చెప్పాలంటే అదొక మాఫియానే. రోజుకు ఇంతమంది హిందువులు గనక మీరు క్రిస్టియన్లుగా మారిస్తే మీకు ఇంత ముట్ట చెబుతామని చెప్పేసి విదేశీయులంతా కూడా మన దేశంలో ఉన్నటువంటి పని పాఠాలేని పోరంబోక ముండా కొడుకులకు అందరికి కూడా ఆఫర్లు అయితే ఇస్తూ ఉంటారు. ఇక ఈ ఆఫర్లను అందుకున్నటువంటి ఈ గాలి విధవలంతా కూడా మన హిందువుల మీద పడి నానా రకాలుగా మాయ మాటలన్నీ చెప్పి మోసగించి, డబ్బా చూపించి, కట్టుకథలన్నీ చెప్పి భయపెట్టో బుజ్జగించో లేకపోతే ఇతర ఆశలు చూపించో మన వాళ్ళను నెమ్మదిగా మతం మారుస్తున్నారు. ఇందుకోసం ఈ మత మార్పిడి ముఠాలు పేద హిందువుల దగ్గరకు, అలాగే ఇబ్బందుల్లో ఉన్నటువంటి హిందువుల దగ్గరకు, ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నటువంటి హిందువుల దగ్గరకు, ఆరోగ్యం సరిగ్గా లేనటువంటి హిందువుల దగ్గరకు, అలాగే కుటుంబ సమస్యలతో ఉన్నటువంటి హిందువుల దగ్గరకు వెళ్ళి మాయ మాటలన్నీ కూడా చెప్పి వాళ్ళను మెల్లగా మతం మారుస్తూ ఉంటారు. ఇక వాళ్ళను ఆ రొచ్చులేకి దింపి వారం వారం కూడా దశం భాగాలు అయితే దొబ్బు తింటూ ఉంటారు. అర్థమవుతుందా? అందుకే narendramodi గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ పదకొండు సంవత్సరాల కాలంలో పదహారు వేల ఎన్జిఓల అలాగే మిషనరీలకు సంబంధించినటువంటి FCRA లైసెన్సులను రద్దు చేసి పారేశారు. దీంతో ఇప్పుడు మన దేశంలో ఉన్నటువంటి క్రిస్టియన్ మత మార్పిడి సంస్థలన్నీ కూడా ఏమిలా గిలగిల గిలగిల కొట్టుకుంటున్నాయట్నే, ఏదే పక్షవాతం కదా వచ్చినట్టు. నిధులు లేకపోవడంతో ఇప్పుడు ఏమి చేయాలో తెలియని పరిస్థితి అయితే వీళ్ళకందరికి కూడా నెలకొనింది. ఇన్నాళ్ళు కూడా సమాజ సేవ అని చెప్పి ఈ మత మార్పిళ్ళకన్నిటి కూడా పాల్పడినటువంటి ఈ దరిద్రులకందరూ కూడా ఇప్పుడు ఏం చేయాలో పాల్పోని పరిస్థితి అయితే నెలకొనింది. ఇక్కడ ఒక విషయం సూటిగా చెప్పాలంటే వాళ్ళ దేవుణ్ణి వాళ్ళు ఏ విధంగా పూజించుకోవాలో కూడా వాళ్ళకైతే తెలియదు. నేను ఈ మాట ఎందుకంటున్నానంటే, రీసెంట్గా సంక్రాంతి అయిపోయింది. ఓయమ్మ సంక్రాంతి సంబరాలు అని చెప్పేసి కాదు, ఇవన్నీ పెట్టడము, పొంగళ్ళు పొంగించడము, ఆ చెరుగళ్ళ పెట్టడం, వాళ్ళు చేసే సంబరాలు రూని కాదు. మీరు గమనించినారో లేదో సోషల్ మీడియా అంతా కూడా హల్చల్ అయిపోయినాయి. ఏ మనం ఏ పండగ చేసుకుంటే దాన్ని ఫాలో అయిపోతున్నారు వాళ్ళు. ఓరి ఇంకా ఆ సంబడానికి మీరు టెంకాయలు కొడితిరి, ఆ ధ్వజస్తంభాలు పెడితిరి, ప్రతి ఒక్కటి ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ప్రతి ఒక్కటి కూడా అన్నీ మేము ఏం చేస్తామో అన్నీ కూడా చేసిరి. ఆ సంబరానికి ఇంక మీరు మతం మారడం ఎందుకురా? లేకపోతే ఇక్కడ ఒక ఐడియా ఉంటుంది వాళ్ళదో నాకు తెలుసు. ఇప్పుడు మనోళ్ళు మన దేవీ దేవతలనే కాక కొంతమంది ఈ మధ్య వేరే వాళ్ళని కూడా పూజలు చేస్తారు, వేరే వాళ్ళని కూడా దేవుడు అని చెప్పేసి ఓన్ చేసేసుకొని ఏదే వాళ్ళను దేవుడిగా పూజ చేసుకుంటున్నారు. మీకు అర్థమయ్యే ఉంటుంది నేను ఎవరి గురించి చెప్తున్నాను. ఇప్పుడు క్రమేపీ ఈయన గారిని కూడా ఈ ఎవరు ఈ గీసు ప్రభువును కూడా అదేవిధంగా ఈ ఎంత టెంకాయలు కొట్టి పూజలు పురస్కారాలు చేసి వాళ్ళకు స్తోత్రాలు మంత్రాలు ఇవన్నీ చదివి ఎంత పెట్టి లేని పని అన్నీ అంత మార్ఫింగ్లు చేసి మెల్లగా మనకు ఎవరు ఏదో ముందుగానే మనోళ్ళు గొర్రె వాళ్ళు కాదు గొర్రెలు, మనోళ్ళు గొర్రె ముండ ముండా కొడుకులు మెల్లగా మనోళ్ళ కానీ దగ్గర చేశారనుకో, ఇప్పుడు కాకపోయినా కూడా ఇంకొక వంద సంవత్సరాలకైనా కూడా ఇప్పుడు ఆయన ఎవరినైతే ఆయనకు గుళ్ళు కట్టి మందిరాలు కట్టి ఎట్లయితే పూజలు చేస్తున్నారో ఇప్పుడు ఈయన కూడా అదే మాట చేసాగుతారనమాట. ఎవరు మనకు గొరిముడా కొడుకులు. అంతెందుకు, నిన్న చూశాను నేను ఒక వీడియోలో ఈ గీసు ప్రభువును కూడా ఒకసారి గుళ్ళో పెట్టున్నారు ఫోటో. అదేమనంటే సెక్యులరిజం అంట. ఇంకేం చెప్పాలా, ఇట్లా ఉండాది. మీకు ఎందుకురా స్వామి మతం మారటం, మతం మారటం ఎందుకు, మళ్ళీ అంతా కూడా హిందూ సాంప్రదాయాలను ఫాలో అవడం ఎందుకు, కొంచెమన్నా ఉండక్కర్లా. అందుకే ప్రతి విషయంలో కూడా మన హిందువులను వీళ్ళు ఫాలో అవుతూ ఉంటారన్నమాట. మన హిందూ సంస్కృతి సాంప్రదాయాలను, మన ఆచార వ్యవహారాలను, మన హిందూ సాంప్రదాయ పద్ధతులను ఏ మాత్రం అచ్చింబుచ్యం లేకుండా, అర్థమవుతుందా? అచ్చింబుచ్యం అంటే మీరు అర్థం చేసుకోండి, అంటే సిగ్గు శరం లేకుండా, ఏ మాత్రం కూడా సిగ్గుపడకుండా ఫాలో అయిపోతారు. మళ్ళీ కొంచెమన్నా లజ్జ లేకుండా మన హిందువులనే తిడతా ఉంటారు. అవునా కాదా? సరే, ఇక అసలు విషయానికి వస్తే సహజంగా గుజరాత్లో ఎస్టీల జనాభా ఎక్కువగా ఉంటుంది. గుజరాత్లో పదహారు శాతం వరకు గిరిజన సోదరులు అయితే ఉన్నారు. సహజంగానే మన గిరిజన సోదరులకు కాంగ్రెస్ పార్టీ మాయమాటలు చెప్పి వాళ్ళను తమ ఓటు బ్యాంకుగా ఉపయోగించుకుంటా ఉండదన్నమాట. పైగా వాళ్ళలో మతం మారినటువంటి వాళ్ళు కూడా ఎక్కువగానే ఉన్నారు. అయితే గత ఆరు సంవత్సరాల నుంచి గుజరాత్ గిరిజన సోదరుల్లో ఈ మార్పు వస్తుంది క్రమేపీ మెల్లమెల్ల మెల్లగా. వాళ్ళు కూడా హిందుత్వానికి, భారతీయ జనతా పార్టీకు, ఆర్ఎస్ఎస్కు దగ్గర అవుతారు. ఫలితంగా ఏంటంటే అభివృద్ధి ఫలాలను అందుకుంటున్నారు, తమ జీవితాలను బాగు చేసుకుంటున్నారు. ఈ క్రమంలోనే గుజరాత్లోని నర్మదా జిల్లాలో దేడియాపాదా ప్రాంతంలో జరిగినటువంటి ఒక కార్యక్రమంలో నూట యాభై మందికి పైగా గిరిజనులు క్రైస్తవ మతాన్ని వదిలిపెట్టి మన సనాతన ధర్మాన్ని స్వీకరించినటువంటి సంఘటన మొన్నైతే వెలుగులోకి వచ్చింది. వీళ్ళంతా కూడా షెడ్యూల్ తెగలకు చెందిన వాళ్ళు అనమాట. అంటే వీళ్ళంతా కూడా మన గిరిజన సోదరులు. వీళ్ళలో ఎక్కువ మంది పేద కుటుంబాల నుంచి వచ్చినారు. కొన్ని సంవత్సరాల క్రితం ఈ క్రైస్తవ మిషనరీలు ఈ డబ్బు, అదేవిధంగా ఈ ఉద్యోగాలు, లేకపోతే ఈ ఏదో ఒకటి వైద్య చికిత్సలు అని చెప్పేసి ఇట్లా ఏదో ఒక విధంగా సాయం చేస్తామని చెప్పేసి హామీ ఇచ్చి వాళ్ళను మెల్లగా క్రైస్తవ మతంలోకి మారమని చెప్పేసి ఆకర్షించినారనమాట. అయితే ఈ మిషనరీల ప్రలోభాలకు లోనైపోయి ఆ అమాయక గిరిజనులంతా కూడా క్రైస్తవ మతాన్ని స్వీకరించి క్రైస్తవ మతాన్ని స్వీకరించి తమ పాత సాంప్రదాయాలకు దూరం అయిపోయినారు. అంటే మన సనాతన ధర్మానికి దూరం అయిపోయినారు. కానీ వాళ్ళు ఇప్పుడు తమ వైఖరిని మార్చుకొని సనాతన ధర్మంలోకి వచ్చారు. ఈ సందర్భంగా రాష్ట్రీయ ఆదివాసీ జాగరణ్ మంచ్, అలాగే రాష్ట్రీయ ధర్మ జాగరణ్ మంచ్ వంటి హిందూ సంస్థలు నిర్వహించినటువంటి గృహప్రవేశ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో సాధువులు, సామాన్య కార్యకర్తలు కూడా పాల్గొన్నారు. వేద మంత్రాలతో శుద్ధికర్మ అయితే నిర్వహించారు. ఇక మన గిరిజన సోదరులు పంచభూతాల సాక్షిగా అధికారికంగా మన సనాతన ధర్మాన్ని అయితే స్వీకరించారు. వాళ్ళు ఇప్పుడు తమకు మనశ్శాంతి దొరికిందని చెప్పేసి చెప్తా ఉండడం విశేషం అన్నమాట. ఈ కార్యక్రమంలో రాష్ట్రీయ ధర్మ జాగరణ మంచ్ మంత్రి అయినటువంటి సోంజీబాయి వాసవా మాట్లాడుతా, మిషనరీలు పేద గిరిజన ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నాయి, చాలామంది ఈ క్రమంలోనే మోసపోయినారు. ఈ సందర్భంగా మన భారతదేశ ప్రాచీన సనాతన సంస్కృతిని కాపాడేందుకు ముందుంటామని చెప్పేసి మన హిందూ సంస్థలన్నీ కూడా ప్రతిజ్ఞ చేయడం అక్కడ విశేషం అన్నమాట. అయితే ఈ సంవత్సర కాలంలో కనీసం పదివేల మందికి పైగా తిరిగి మన సనాతన ధర్మాన్ని స్వీకరించే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. అది విషయం. చూ ఇప్పుడు వాడు వంద చెప్తాడియా, మనకు బుద్ధి ఉండక్కర్లా. వాడు చెప్తే నువ్వు ఎట్టంటావు, నువ్వు ఎట్టంటావు అంటాలే, మనం వినకూడదు కదా. వాడు కాదు, నువ్వు అన్నం కంటే అశుద్ధం రుచిగా ఉంటుంది, అశుద్ధం తినమంటే నువ్వు తింటావా? నీకు ఉండాలి తెలివి అనేది, అవునా కాదా? ఇక్కడ మన వాళ్ళ గొర్రెలు గొర్రెలు అంటాం, వాళ్ళు కాదు గొర్రెలు. వాళ్ళు చెప్పిన ముండాకూర మాటలన్నీ గొర్రెలు మారి వాళ్ళు వెనకబడి పోతారు చూడు, మనోళ్ళు గొర్రెలు, ఏమంటారా? అది విషయం. అయితే మిత్రులారా, ఏమైనా కూడా ఎవరైతే తమ తప్పును తెలుసుకొని తిరిగి సనాతన ధర్మాన్ని ఎవరైతే స్వీకరిస్తున్నారో వాళ్ళందరికీ కూడా హృదయపూర్వకంగా స్వాగతం చెప్తున్నాం. ఈ న్యూస్ కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఈ న్యూస్ నలుగురికి షేర్ చేయండి. అలాగే ప్రతి ఒక్కరూ కూడా మీ యొక్క అమూల్యమైనటువంటి అభిప్రాయాలను తప్పనిసరిగా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకో విషయం ఏంటంటే, ఇంతవరకు మీరు కనుక మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్రతి ఒక్కరూ కూడా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ప్లీజ్. జై శ్రీరామ్, జై హింద్.